అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం లంకల కోడేరు అనేటువంటి గ్రామంలో ఉన్నాం. పాలకొల్లుకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ లంకల కోడేరు నుంచి రావులపాలెం వెళుతున్నాం. అక్కడ చాలా గుళ్ళు ఉన్నాయని తెలిసింది. ఈ లంకల కోడేరు గ్రామం నుంచి ఈ రోడ్లో బయలుదేరుతున్నాం. కానీ ఈ రోడ్డు చాలా అద్భుతంగా ఉంది. కేరళలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లని తలపించేలా ఉంది. మనం ప్రకృతి అందాలకి కేరళ వెళ్ళక్కర్లేదు. ఇక్కడ చూడండి కొబ్బరి చెట్లు ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఈ రోడ్డు చాలా చూడముచ్చటగా ఉంది. అందుకని ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, లంకల కోడేరు నుండి ఇప్పుడు మనం పెనుగొండ అమ్మవారి గుడికి వెళుతున్నాం.
ఈ మూడిట్లో.
చూడండి ప్రకృతి ఎంత రమణీయంగా ఉన్నదో. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లతో పచ్చని పంటలతో అలరారుతూ ఉన్నది. చాలా అద్భుతంగా ఉన్నది. ఈ రోడ్డు చాలా చూడముచ్చటగా ఉన్నది. రండి ముందుకు వెళదాం. చూడండి ఈ రూటు ఎంత బాగుందో. లంకల కోడేరు నుండి మార్టేరు వెళ్ళే రూట్ ఇది. మళ్ళీ మార్టేరు నుండి అలా రావులపాలెం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది కొంచెం పల్లెటూళ్ళ నుండే వెళుతుంది రూటు. రోడ్డు మటుకు చాలా బాగుంటుందండి. ట్రాఫిక్ తక్కువగా ఉంటుందని ఇటు రావడం జరిగింది. ఈ రోడ్లో 2-3 సార్లు మేము ప్రయాణం చేసాము. చాలా బాగుంటుంది. పాము మెలికల్లాగా 2-3 టర్నింగ్లు ఉంటాయి కానీ ఖాళీగా ఉంటుందండి. మనం కాస్త రిలాక్స్డ్గా వెళ్ళొచ్చు. ఇదిగోండి గేటు తగిలింది ఇప్పుడే. ఈ రైల్వే ట్రాకు నర్సాపురం నుండి విజయవాడ వెళ్ళేటువంటి ట్రాక్ అండి. ఈ మధ్యలోనే ఈ లంకల కోడేరు అనేటువంటి గ్రామం ఉంటుంది. ఈ లంకల కోడేరు గ్రామం మీదుగా అది విజయవాడ వెళ్ళిపోతుంది. నర్సాపురం నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్ రూట్. ఇది చూడండి, చుట్టూ రోడ్డు పక్కన చుట్టూ కూడా కొబ్బరి చెట్లు. నిజంగా పచ్చదనం చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది.
చాలామంది అందాలు, ప్రకృతి అందాలు చూడాలంటే కేరళ వెళ్ళండి అని చెప్తారు కదా. కానీ కేరళ అలాగ వెళ్ళక్కర్లేదండి. మన ఆంధ్రాలోనే అద్భుతమైనటువంటి ప్రదేశాలు, అందమైనటువంటి పల్లెటూళ్ళు, అందమైనటువంటి రోడ్లు చాలా ఉన్నాయండి. అవి చూస్తే మనకు నిజంగా ఇతర రాష్ట్రాలు వెళ్ళిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ చూడండి, రోడ్డు పక్కన ఎంత అందంగా ఉన్నాయో చెట్లన్నీ, అన్నీ కొబ్బరి చెట్లు. ఈ కేరళలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుందండి, అంత గొప్పగా ఉన్నాయి. ఈ రోడ్డు చాలా అద్భుతంగా ఉందండి, బాగుంది. ప్రయాణం చేయటానికి ఒకవేళ బండి మీద కానీ కారు మీద కానీ వెళ్ళడానికి చాలా అద్భుతంగా బాగుందండి ఇది. ఎటు చూచినా కొబ్బరి చెట్లే. కొబ్బరి చెట్లు కల్పవృక్షం అంటారండి కొబ్బరి చెట్టుని. కల్పవృక్షం అని దానికి పేరు కొబ్బరి చెట్టుకి. ఎందుచేతనంటే కొబ్బరి చెట్టుకి వేస్ట్ అయిపోయేటువంటిది ఏదీ ఉండదండి. కొబ్బరి ఆకులు పనికొస్తాయి. ఆ కొబ్బరి ఆకులతో చాపలాగా అల్లి ఇంటి మీద వేసుకునేవారండి ఇదివరకు. కానీ ఇప్పుడు ఎవరు అలా వాడట్లేదు. కొబ్బరి ఈనెలు కొంతమంది పల్లెటూళ్ళలో తీస్తారండి. ఆ కొబ్బరి ఈనెలు చీపుర్లుగా తయారు చేస్తారు. వాకిళ్ళు ఊడ్చుకోవడానికి ఇవన్నీ కూడా చీపుర్లు ఈ కొబ్బరి ఈనెల నుండి లభిస్తూ ఉంటుంది. అలాగే కొబ్బరి చెట్లు బాగా ముసలిదైపోయిన తర్వాత దాని యొక్క కలప కూడా సెంటరింగ్కి వాడుతున్నారండి ఈ మధ్యన. ఆ తర్వాత ఇంకా మనకి బాగా ఉపయోగపడేటువంటివి కొబ్బరి బొండాలు. మీకు అందరికీ తెలుసు కదా, కొబ్బరి బొండాలు తాగితే ఎంత ఆరోగ్యమో కదా. అలాగే కొబ్బరికాయలు, ముదిరిపోయినటువంటి కొబ్బరికాయలు అవి కూడా చాలా మంచిది. ముప్పేటగా ఉన్నటువంటి కొబ్బరికాయలు తింటే సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుందని మన శాస్త్రజ్ఞులు చెప్తున్నారండి. అలాగే కొబ్బరి చెట్టు వల్ల అన్ని ఉపయోగాలే కానీ అసలు ఏమాత్రమైనటువంటి నష్టం లేదండి. కానీ ఇవి తోటలు తోటలుగా పెంచుకుంటే లాభం ఉంటుంది. ఈ ఏరియాలో తూర్పుగోదావరి జిల్లా ఈ పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ఈ కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళకి ఆదాయం బాగా వస్తుందండి కొబ్బరి చెట్ల వల్ల. కొబ్బరికాయ ఒకటి 10 రూపాయల కాడి నుంచి 15 రూపాయల దాకా అమ్ముతారు. దానివల్ల మంచి ఆదాయం వస్తుంది. కొబ్బరి చెట్టు సంవత్సరానికి 100 నుండి 150 కాయలు దిగుమతి అవుతాయండి. ఒక్కో చెట్టుకి దాదాపు 2,000 రూపాయల దాకా ఆదాయం సమకూరేటువంటి అవకాశం ఉండడం వల్ల ఇక్కడ అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుందండి. చూడండి రోడ్డు ఎంత బాగుందో. టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి కానీ రోడ్డు విశాలంగా ఉంది. పల్లెటూళ్ళు గుండా వెళతాం, మనకేమీ భయం అనేది ఉండదు. అడవిలా ఉంటుంది కానీ అడవి కాదు. ఊర్లు ఉన్నాయా అంటే ఊళ్ళు ఉంటాయి కానీ చాలా ప్రశాంతంగా ఉంటాయండి. ఈ కోనసీమలో ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనుషులు కూడా చాలా మర్యాదగా పలకరిస్తూ ఉంటారు. చాలా పద్ధతిగా ఉంటారండి. అందరూ ఆనందంగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. చాలా చూడండి ఎంత బాగున్నాయో పరిసరాలు. ఈ రోజుల్లోనండి పల్లెటూళ్ళలో ఉన్నటువంటి ఆదాయం పట్టణాల్లో కూడా లేదని అనిపిస్తుందండి ఒక్కోసారి. ఎందుకంటే ఇక్కడ గేదెలు పెంచుకోవచ్చు, ఆవులు పెంచుకోవచ్చు, పాడి పరిశ్రమ చాలా బాగుందండి. కాకపోతే కొంచెం శ్రమతో కూడుకున్నటువంటిది. కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదండి. కష్టే ఫలి అన్నారు, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. అంటే కష్టం చేస్తే ఫలితం తప్పనిసరిగా దొరుకుతుందయ్యా అని మన పురాణాల్లో చెప్తూ ఉంటారు. అలాగే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. అంటే మనం కృషి ఉంటే మనకి దరిద్రం అనేటువంటిది దరిదాపులు కూడా రాదండి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అని మన ఎన్టీఆర్ గారు ఒక పాటలో మనకి తెలియజేశారు కదా. అలాగే ఈ పల్లెటూళ్ళల్లో ప్రతి వాళ్ళకి కూడా పని దొరుకుతుందండి. ఏదో ఒక పని దొరుకుతుంది. కొబ్బరి పీచు వలవడం, కొబ్బరికాయలు దింపడం, కొబ్బరికాయలు లారీల్లో లోడ్ చేయటం, అరటి గెలలు పార్సిల్ చేయటం, ఇలా ఏ పని పడితే ఆ పని ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ ఏరియాలో హాయిగా బ్రతకొచ్చండి. ఈ ఏరియాలో బ్రతకలేనటువంటి వాడు ఇండియాలో ఎక్కడా బ్రతకలేరండి. దానికి కారణం ఏమిటంటే మన ఆంధ్ర వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం అండి. మనం ధర్మం రక్షితి రక్షిత అని ధర్మాన్ని రక్షిస్తూ ధర్మాన్ని పాటిస్తూ నడుస్తూ ఉంటాం కాబట్టి మనకి ఏమాత్రం లోటు ఉండదండి ఈ గ్రామాలన్నిటికీ.
కానీ మన ఇండియాలోనే కొన్ని కొన్ని గ్రామాల్లో చాలా బాధలు పడుతూ బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. అలా ఉత్తరాదికి వెళితే పని లేక, చేయడానికి పని లేక, తినడానికి తిండి లేక, ఆదాయం లేక ఇతర రాష్ట్రాలకు వలస వచ్చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఉదాహరణకి బీహార్ నుంచి ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి గుడి చాలా అద్భుతంగా ఉంది. ప్రతి గ్రామంలో కూడా 4-5 గుళ్ళు తగులుతున్నాయండి. 4-5 గుళ్ళు చాలా అద్భుతంగా బాగా కట్టేశారండి, బ్రహ్మాండంగా కట్టారు. ఈ గుళ్ళు చూస్తుంటే చూడముచ్చటగా ఉందండి. అన్ని గుళ్ళు చూసుకుంటూ పోతే సమయం సరిపోదని కొన్ని గుళ్ళు వదిలేసుకుంటూ వెళ్ళిపోతున్నామండి. ఏ గుడి చూసినా చాలా గొప్పగా ఉందండి. అద్భుతమైనటువంటి గుళ్ళు ఇక్కడ కట్టడం జరిగింది. ఈ ప్రకృతి రమణీయత, ఈ దైవభక్తి, దేశభక్తి ఇవన్నీ కూడా మెండుగా ఉన్నటువంటి ఈ పల్లెటూళ్ళు చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంటుందండి. కొన్ని కొన్ని గ్రామాల్లో అసలు పనులు లేవని చెప్పాను చూసారా. అలాగే బీహార్ నుండి చాలామంది వలస వచ్చేసి హైదరాబాదులో బ్రతకడం జరుగుతుందండి. పాపం బీహార్లో చేయడానికి పని ఉండదటండి. అక్కడి నుంచి బీహార్ ఎక్కడో బోళ్ళంత దూరం అయినా సరే హైదరాబాద్ వచ్చి ఏదో రకంగా కష్టపడి వాళ్ళ జీవనం గడుపుకుంటూ ఉన్నారు. కానీ మనకి ఆంధ్ర అన్నపూర్ణ కదండి. అందుకని ఏ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఊళ్ళోనే ఉండి చక్కగా పనులు చేసుకొని హాయిగా బ్రతకొచ్చండి. ఇటు సైడ్ అండి ఈ పాలకొల్లు, ఈ పశ్చిమ గోదావరి ఈ చుట్టుపక్కల ఏరియా అంతా కూడా ఈ గుడి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. లోనికి వెళ్దామంటే ఇంకా ఇక్కడే టైం అయిపోద్దేమో అని మేము మరి సాయంత్రానికి మేము రాజమండ్రి చేరుకోవాలండి. అందుకని హడావిడిగానే వెళ్తున్నాం. ప్రతి గుడి చూడాలంటే టైం సరిపోదని ముందుకు వెళ్తున్నామండి. ఈ ఆంధ్ర అంటే అన్నపూర్ణ అండి. ఇక్కడ వాళ్ళందరూ చాలా మంచిగా ఉండడం వల్ల వీళ్ళ జీవన విధానం చాలా చక్కగా సాగిపోతూ ఉంటుంది. చూడండి రోడ్డు ఎంత బాగుందో, పచ్చదనం చూడండి ఇనుమడిస్తుంది. పల్లెటూళ్ళలో ఎక్కడ పెడితే అక్కడ సిమెంట్ రోడ్లు చాలా బాగున్నాయండి ఊళ్ళు కూడా. ఇక్కడ దైవభక్తి చాలా ఎక్కువ అండి. ప్రతి ఊరికి అనేక గుళ్ళు ఉన్నాయండి. ఈ దైవభక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏ లోటు ఉండదని మన పురాణాలు చెప్తున్నాయండి. ఆ శ్రీకృష్ణ భగవాన్ని కానీ, ఆ విష్ణుమూర్తిని కానీ, ఈ వెంకటేశ్వరుడు కానీ వీళ్ళందరినీ ఎక్కడైతే పూజలు జరుగుతూ ఉంటాయో అక్కడ సస్యశ్యామలంగా ఉంటుందండి. యతో కృష్ణ తతో జయ అన్నారు. ఎక్కడైతే శ్రీకృష్ణ పరమాత్మని తలుచుకుంటూ పూజలు చేస్తూ ఉంటారో అక్కడ విజయమే కానీ అపజయం అనేటువంటిది ఉండదు అంటారు. వీరు చేసేటువంటి వ్యవసాయం కానీ వ్యాపారం కానీ అన్నీ కూడా విజయ పథంలో నడుస్తూ ఉంటాయి. అందుకని ఎవ్వరికీ లోటు లేకుండా హాయిగా నడిచిపోతూ ఉందండి. చూడండి మా పల్లెటూళ్ళు ఎంత బాగున్నాయో. ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి ఫీలింగు ఇక్కడ కలుగుతుందండి. చల్లగా హాయిగా ఈ రోడ్లు చూడండి ఎంత బాగున్నాయో. ఒక ప్రక్కన వరి చేలు, మరొక ప్రక్కన కొబ్బరి చెట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. స్కూల్ టైం ఉదయం 9:30 అవుతుందండి. స్కూల్ టైం అయిపోయింది. పిల్లలు చక్కగా బళ్ళకు వెళ్తున్నారు. రోడ్డు పొడుగుతా ఎంత దూరం వెళ్ళినా సరే పచ్చదనం ఏమాత్రం లోటు లేకుండా ఉందండి. కొబ్బరి చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. కొబ్బరికాయలు ఎక్కడ పడితే అక్కడ రాశిగా ఉన్నాయి. ఒక్కోసారి ఈ కొబ్బరి రైతులు కూడా నష్టాలు చవిచూస్తూ ఉంటారండి. ఒక్కోసారి కొబ్బరికాయలకి రేటు ఉండదండి. ఆ రేటు లేనప్పుడు వీళ్ళు కొంచెం అవస్థలు పడుతూ ఉంటారు. కొబ్బరికాయ పీసు తీయడానికి, చెట్టు మించి కిందకి దించడానికి, అలాగే ఎక్స్పోర్ట్ చేయడానికి ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయండి. అందుచేత రేటు ఒక్కోసారి డౌన్గా ఉంటుంది. ఆ డౌన్గా ఉన్నప్పుడు రావలసినంత ఆదాయం రాక రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఏదైనా రాజ్యానికి, మన దేశానికి వెన్నుముక రైతు అంటారు కాబట్టి రైతుని ఎవరైతే ప్రోత్సహిస్తారో, ఏ రాజు అయితే రైతుని ప్రోత్సహిస్తాడో ఆ రాజు చిరకాలం పరిపాలన చేస్తారని మన పూర్వీకులు చెప్తుంటారు. ఇప్పుడు మరి రాజులు లేరు కాబట్టి ఇప్పుడు నాయకులు ఉన్నారు కాబట్టి ఈ నాయకులు రైతులకి మేలు చేసే విధంగానే ఉంటే బాగుంటుంది. రైతులకి ఎంత మేలు చేస్తే దేశం అంత సుభిక్షంగా ఉంటుంది. ఎందుచేతనంటే రైతుకి ఎప్పుడైతే సకల సౌకర్యాలు కలగజేశామో అప్పుడు పంటలు పండించడానికి బాగా ఉత్సాహం చూపిస్తారు. ఎవరైతే పంటలు బాగా పండిస్తూ ఉంటారో, ఏ రాష్ట్రంలో అయితే పంటలు బాగా ఉంటాయో అక్కడ మీకు తెలియంది ఏముంది, సస్యశ్యామలమే కదా, ఆదాయం బాగా వస్తుంది. మొత్తానికి మనం ఏ వ్యాపారాలు చేసినా, ఏం చేసినా, ఏ కంప్యూటర్లు కొన్నా, ఏ కంప్యూటర్లు అమ్మినా, సెల్ ఫోన్లు తయారు చేసినా, ఏది చేసినా అన్నిటికీ మూలాధారమైనటువంటిది వ్యవసాయం. వ్యవసాయం లేకపోతే ఏ
ఇది ఓడూరు అనేటువంటి గ్రామం అండి. ఇక్కడ దేశభక్తి చాలా ఎక్కువ. చూడండి, దేశం కోసం త్యాగం చేసినటువంటి వారి విగ్రహాలని ఎలాగా వాళ్ళు ప్రతిష్ఠించారో ఈ పల్లెటూళ్ళలో. చాలా అద్భుతంగా ఉంది కదా. సర్ ఆర్థర్ కాటన్ వారి విగ్రహం. ఈ కోనసీమ ఈ ఏరియా అంతటికీ కూడా ఆరాధ్య దైవం. ఆయన బ్రిటిష్ వారు, బ్రిటిషు జాతివాడైనప్పటికీ కూడా మనకి అన్నం పెట్టినటువంటి దాతగా ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా మర్చిపోకుండా ఆయన్ని దేవుళ్ళ కొలుస్తున్నారండి. ఇది మా యొక్క ఇండియా గొప్పతనం అండి. ఇక్కడ చూడండి, అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని చక్కగా ఏర్పాటు చేశారు. విప్లవకారుడు, విప్లవ వీరుడు. అలాగే ఇటుపక్క చూడండి, బుద్ధుడి యొక్క విగ్రహము, ఎన్టీ రామారావు గారి విగ్రహం కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. బడి బస్సు అంటండి, తణుకు నుంచి బడి బస్సు, స్కూల్ పిల్లల్ని ఎక్కించుకుని వెళ్ళేటువంటి బస్సు.
ఇక్కడ చూడండి, కలికి వాల్ పోస్ట్ కూడా చక్కగా వేశారు. ఓడూరు యూత్ చాలా బాగుంది కదా. శ్రీ ఉమా నీలకంఠేశ్వర పంచాయనత దేవాలయం అండి. చాలా అద్భుతంగా ఉంది. ఓడూరు గ్రామంలో చాలా అద్భుతంగా ఉంది. కళ్యాణ మండపం. ఇంత పల్లెటూరులో కూడా అద్భుతమైనటువంటి దేవాలయం ఉందండి. చాలా బాగుంది దేవాలయం. పైన విగ్రహాలు చూడండి ఎంత చక్కగా చెక్కారు. మార్కండేయులు, పార్వతీ పరమేశ్వర్లు, అక్కడ మహిషాసుర మర్దిని. చాలా అద్భుతంగా ఉందండి. ధ్వజస్తంభం చాలా బాగుంది. చూడండి కళ్యాణ మండపం, ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ ఆవరణ చాలా బాగుందండి. పల్లెటూళ్ళలో ఇంత అద్భుతమైన గుడి ఉండటం అనేటువంటిది విశేషం. మా గోదావరి జిల్లాలో కంటే భక్తి చాలా ఎక్కువ అండి. హాయ్ చూడండి, ఎదురుగుండా ఆంజనేయ స్వామి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది కదా.
ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః, ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వలింగాయ నమః, ధూపం సమర్పయామి, ఫలత్వం మహాదీపం సమర్పయామి, సర్వభూతప్రాణామహాంకాయ నైవేద్యం గాయత్ర్యామృతం సంప్రోక్షయామి. ఓం ఉమానీలకంఠేశ్వర శివపంచాగ్రదేవతాభ్యో నారికేళ సకల కదలీఫల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సచేశ్వర బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే మంత్రవాణి సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, హస్తాచమనీయం సమర్పయామి. మనోన్మనైవేద్యతాంబూలం సమర్పయామి. అఘోరేభ్యతి కర్పూర దివ్య నీరాజనం.
ఓం
ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. చాలా అద్భుతంగా ఉంది. కాలువ పక్కన ప్రతిష్ఠించారు. చూడండి, ప్రక్కనే కాలువ ఉంది, అద్భుతంగా ప్రవహిస్తుంది. ఇది పంట కాలువ అండి. పొలాలకు నీరు పెట్టుకోవడానికి గోదావరి కాలువ, అదే కాటన్ దొరగారి పుణ్యం వల్లే ఈ కాలువలన్నీ వచ్చినాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.